జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు హైదరాబాద్ బేగంపేట విమానాశ్రయంలో జరిగే wings India two thousand twenty సిక్స్లో ఎయిర్ బస్ తన అత్యాధునిక విమానాలు, హెలికాప్టర్లు అండ్ వర్చువల్ రియాలిటీ సిమ్యులేటర్ను ప్రదర్శించనుంది. ఇందులో ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడైన లార్జ్ సింగిల్ ఐల్ విమానం A three twenty one neo, దేశీయ అండ్ అంతర్జాతీయ కనెక్టివిటీకి గేమ్ చేంజర్గా నిలిచిన ఏ టూ ట్వంటీ విమానాలతో పాటు H one sixty, H one twenty five హెలికాప్టర్లు స్టాటిక్ డిస్ప్లేలో ఆకర్షణగా నిలవనున్నాయి. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, H one twenty five helicopter ఇకపై కర్ణాటకలోని వెనగల్లో మేక్ ఇన్ ఇండియా కింద అసెంబ్లీ కానుంది. కాగా హాల్ ఏలోని స్టాండ్ లెవెన్ వద్ద A three twenty one X L R, H one forty five మోడళ్లను ఎయిర్ బస్ పరిచయం చేయనుంది. పబ్లిక్ డేస్లో ఎయిర్ బస్ తన స్టాండ్ వద్ద ప్రత్యేక meet and greet recruitment event నిర్వహించనుంది. డిజిటల్ ఇంజనీరింగ్ విభాగాల్లో ఉద్యోగ అవకాశాల కోసం కంపెనీ ఉన్నతాధికారులు అభ్యర్థులతో నేరుగా సమావేశమవుతారు. ముఖ్యంగా big data, I O T, avionics software, air frame engineering వంటి నైపుణ్యాలు కలిగిన వారిని ఎయిర్ బస్ కోరుకుంటుంది.